ఇప్పుడు కుటుంబం అంతా చీకటమయంగా ఉన్నారండి. అబ్బాయికి చూస్తే ఉద్యోగం లేదు, అమ్మాయికి చూస్తే పెళ్లి కాల, పెళ్ళిందన్నమాట కానీ అమ్మాయికి పిల్లలు పుట్టలేదు. తల్లిగా నువ్వు ఆలోచిస్తావు, తండ్రిగా ఆలోచిస్తావు. ఏమోనండి ఇంత చేశాను, పిల్లల్ని పెద్ద చేసుకొచ్చాను, అట్ట రెక్కల ముక్క చేసుకుంటూ కష్టపడ్డాను, సరైన ఇల్లు లేదు, అని నేను పోతే పిల్లలు ఏమైపోతారో అని తండ్రిగా ఆలోచిస్తూ ఉంటావు. ఆలోచించావు ఇంతకాలం, ఏం చేయగలిగావు? ఏం చేయలే. ఇప్పుడు ఆలోచించొద్దు. ఆయన అంటున్నాడు, నీ చింత ఏదైతే ఉందో ఆ చింత యావత్తు నా మీద వెయ్యి, నేను చూసుకుంటాను అంటున్నాడు దేవుడు. ఎలా వేస్తావు? నీ మనస్సు నిర్మలంగా ఉండి వేయాలి. నీ చీకటి బ్రతుకుని వెలుగుమయంగా మార్చుకోవాలి. దానికోసమే ఇప్పటి వరకు నీకోసం నువ్వు కష్టపడ్డావు, దాన్ని ప్రక్కన పెట్టు. ఇప్పుడు నువ్వేం చేస్తావనంటే దేవుని కోసం మోకాళ్ళు వేసి నీవు ఉపవసించి ప్రార్థన చేయి. అందుకని అంటాడు, ఈ శరీరం ఎంతసేపు లాగుతూ ఉంటుంది, తినరా ఏదో ఒకటి తిను, ముందు అర్జెంటుగా తిను, కడుపు నిండా తిను, నీకు దక్కేది ఇదే తిను అని అంటది శరీరం. ఇంతకాలం తిన్నావు, వాటితో పాటు అప్పులను కూడా పెంచుకున్నావు. ఇంతకాలం తిన్నావు, వాటితో పాటు ఒంటి నిండా రోగాలు పెంచుకున్నావు. ఇప్పుడు దేవుని సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను వాక్యాన్ని బట్టి, ఈ ఆత్మకు విరోధంగా పోరాడే ఈ శరీరం ఇది మృతతుల్యమైనది కనుక ఈ మృతతుల్యమైనదని దాన్ని కూడా శక్తితో నింపగలిగేటువంటి గొప్ప అద్భుతమైనటువంటి ఒక అమూల్యమైనటువంటి అవకాశం ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఈ ఉపవాసం అనే ప్రార్థనని ఆయుధంగా ఎప్పుడైతే నువ్వు పట్టుకుంటావో, ఇంతకాలం నమ్మకంగా నిన్ను మోసం చేసినటువంటి ఈ అపవాది శక్తులు ఇవన్నీ నిన్ను విడిచిపోతాయి. అప్పుడు నువ్వేమవుతావు అని అంటే నిత్య జీవము అయ్యున్న దేవుని వైపు నువ్వు పరుగులు తీస్తూ ఉంటావు. ఇక చీకటిలో ఉన్న మనుషుడు పరుగు పరుగున పరుగు పరుగున బయటకు వచ్చేస్తే అద్భుతమైన వెలుగులో ఎలా ఉంటాడో, అలాగే ఈ ఉపవాసం అనే ప్రార్థనను ప్రారంభించిన వెంటనే నీలోని చీకటి కొద్ది కొద్దిగా తొలగిపోతూ ఉంటుంది. తొలగిపోవటమే కాదు, నీవు వెలుగులోనికి వచ్చి మళ్ళీ నీవు కూడా వెలుగుమయంగా మార్చబడిపోతావు. ఇక నీలో చీకటి ఉండదు. ఎండిపోయిన చెట్టుకి నీళ్లు పోస్తే అది మళ్ళా చిగురించినట్లుగానే పూర్తిగా చితికిపోయిన కుటుంబాలు సైతం ఉపవాసం అనే ప్రార్థనలో గనక నిలబడగలిగితే అసలు యెషయా మొద్దు చిగురించినట్లుగానే ఆ కుటుంబాలు మళ్ళీ పచ్చగా వర్ధిల్లిపోతాయి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో సెప్టెంబర్ 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్. మిర్యాలగూడలో సెప్టెంబర్ 7వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
ఒంగోలులో సెప్టెంబర్ 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర. నెల్లూరులో సెప్టెంబర్ 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand mini bypass road, Muthukuru gate దగ్గర, నెల్లూరు. నంద్యాలలో సెప్టెంబర్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో సెప్టెంబర్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. Addada లో సెప్టెంబర్ 15వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. మాచర్లలో సెప్టెంబర్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ 27వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా.
సాక్ష్యం ఏంటంటే మరి మా అబ్బాయి అయితే 3 స్టేర్ల మీద పడిపోయారండి. మరి 3 స్టేర్ల మీద పడిపోతాడికి ఎనుప సిరిగిపోయిందండి, కాలు పనిచేయదు, చెయ్య కూడా పనిచేయదు అన్నారండి. మరి ఆపరేషన్ చేశారండి. ఆ టైంలోనే నాకు గుండె నీరసం, నేను మంచం మీద ఉన్నానండి. పక్కన పిల్లోడు పడిపోయాడండి. పడిపోతాడికి మరి డాక్టర్ గారు అన్నారైతే కాలు అయితే రాదమ్మా, నేను 6 నెలలు గ్యారెంటీ ఇస్తున్నాను, ఎనుపోస్తే అయితే పని చేస్తుంది కానీ లేకలేడు, మంచం మీద ఉండాలి, ఇది అయిపోతాడే, మీరే లైక్ చేయాలి, ఫుల్ అడిపోతాయమ్మా అన్నారండి. అనగానే ఆ టైంలో అయితే మరి నాకు గుండె నీరసం, నేను చేయలేను. పక్కన భర్త కూడా వెళ్ళిపోయారండి. ఆ టైంలోనే ఆయన వెళ్ళిపోయారండి. మరి చూడకుండా పిల్లోడు నన్ను వదిలేసి వెళ్ళిపోయారండి. ఏదైతే దేవుడి చిత్తం అనేసి తీసుకొచ్చాక ఏప్రిల్ నెలలో అండి, ఏప్రిల్ నెలలో చూశాను లాస్ట్ టీవీలో అండి, ఏడుతో ప్రార్థన చేసుకున్నాను. అయితే ఆ టైంలో అనుకున్నాను, ప్రభా నేను అక్కడికి వస్తే పాలకొల్లు వస్తే నా పిల్లోడు స్వస్థపడతాడని నేను నమ్ముతూ వచ్చానండి. నేను ఈ రోజున మా పిల్లోడు ఎప్పుడైతే ద్రాక్షరసం అండి అంజూర పండు పట్టుకెళ్ళాడు, నా పిల్లోడు నెగలేలు అన్నా ఆయన నెల 15 రోజులకి లేచి కూర్చోబెట్టానండి నేను. మరి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో నా పట్ల తెలుసాను. మరి దేవుడు డాక్టర్ గారు అయితే అసలు ఈ పిల్లోడు లెగలేడు కదమ్మా, ఎలా తీసుకొచ్చారమ్మా, అంబులెన్స్ మీద తీసుకెళ్ళి అంబులెన్స్ మీద తీసుకొస్తున్నాం, ఈ నెలలో అయితే పిల్లోడిని 2 అడుగులేసి మెట్లు కూడా నడిచేచ్చమ్మా అన్నారండి. మరి దేవుడు ఎంతగానో కార్యం చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది కాక.